మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరి నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: నీ దేవుడైన యెహోవా కనికరగల దేవుడు గనుక నీ చేయి విడవడు. ద్వితీయోపదేశకాండం 4:31 వచ్చిన ఈ మాట్లాడింది. నీ దేవుడైన యెహోవా అంటే మన దేవుడైన యెహోవా అంటే మన దేవుడు, మన ఆరాధించే దేవుడు ఎలా కనికరము గలవాడు, కనికరం గల దేవుడు కానీ నన్ను మనల్ని చేయబడు. మనం అనేక మార్లు ఆయన దూరం ఉంటాం, దేవుడుకు ఈ కార్యం జరగలేదు. ప్రభు తగుని కాలమందు కార్యం చేస్తూ ఉంటాడు. కాబట్టి కనికరం గల దేవుడు ఎప్పుడు మన మీద కనికరపడుతూ ఉంటాడు. మనమే ఏం చేస్తాం? దుర్మార్గంగా ఆలోచిస్తాం, దేవుడు కొంచెం లేట్ అయినా కానీ ఏదైనా. కాబట్టి మనకు అక్కడ ఏమంటున్నాడంటే, నిన్ను నాశనం చేయడు, తనని పితరులకు ప్రమాణం చేసిన నిబంధన మరువడు. ఏదైనా దేవుడు వాగ్దానం చేస్తే అతను మరువడు అంటే ఏది మర్చిపోడు, ఇచ్చిన దాన్ని రెండంతగా ఆశ్రయిస్తాడు దేవుడు. కాబట్టి ఈ దినాన్న ఈ వాగ్దానం ప్రార్థన, కనికరం గల దేవుడు మన చెయ్యి ఎప్పుడు విడిచిపెట్టడు. ఆయన చేపట్టి నడిచావనుకో మరి కడ వరకు సమాధానం ఉంటుంది, సంతోషం, నెమ్మది, ఆశీర్వాదం, దీవెనలు ఉంటాయి, ఆత్మీయంగా బలపడుతూ ఉంటాము. అందుకే కనికరం గల దేవుడు ఎప్పుడు కూడా ఆయన కృప కోసం కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉండాలి, ఆయన దీవెనల కోసం ఎదురు చూస్తూ ఉండాలి. మందిరంలో ఎప్పుడు కూడా మనం కనబడుతూ ఉండాలి. అందుకే ప్రభు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలదు. మన కాపరి ఆయన అయితే మనకి ఏ లేమి ఉండదు. కాబట్టి కనికరం గల దేవుడు ఏం చేస్తాడు? మన కాపరి ఉన్నాడు, మన చేయి విడిచిపెట్టు. మనుషులు విడిచిపెడతారు, మన ధనమున్నంతసేపు మన మనుషులు విడిచిపెడతారు. కానీ మనకి ఏమీ లేని అన్ని మనం మన మన జీవితం తారుమారు అయిపోయినా కానీ దాన్ని తిరిగి ఆయన చిగురింపజేయగల సమర్థుడు. కాబట్టి ఇది నాన్న ఈ వాగ్దానం ప్రార్థించే దేవుడు మన దేవుడు, నీ దేవుడు, నీ దేవుడు కనికరం గల దేవుడు గనక నీ చేయబడడు. నీకున్న సమస్యలన్నీ విడిపించి శాంతి సమాధానం నింపే కృప దేవుడు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, మీకు నా దేవుడికి ఉంచండి. సర్వాధికారి అయిన యేసు ప్రభు పరిశుద్ధుడ, కృపామయుడా, కనికరం గల తండ్రి, నీకు వందనాలు. ఇదిగో నాయనా, ఈ దినమంతా మీరు రెక్కల చాటును భద్రపరచండి, కాచి కాపాడండి, దీవించండి. అసలు మీ వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని తెచ్చండి. యజమాని ద్వారా, తోటి పని వారి ద్వారా ఏ కీడు జరగ అందరితో సమాధానం, శాంతి, నెమ్మది తెచ్చండి. యజమాని నెలలా జీతాలు ఇచ్చిన ఇచ్చిన జీతం వ్యర్థం కాకుండా మా కష్టార్జితం మేము తినేలా కృప చూపించండి. ప్రభా నీకు స్తోత్రాలు, వందనాలు. ఎవరైతే బలహీనంగా ఉన్నారో దగ్గు, జ్వరం, రంపలతో బతకబడుతూ విడుదల తెచ్చండి. అయ్యా టైఫాయిడ్ అంటే డెంగ్యూ జ్వరాలు ప్రభా, ప్లేట్లెట్స్ పడిపోయిన బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకో. హాస్పిటల్ ఐసీయూ బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి. అయ్యాని కృప చూపించండి. అప్పులు బంధకాలు విడిపించండి.
తాగుడు వ్యసనాలు తప్పించండి ప్రభా. ఆర్థిక ఇబ్బంది దూరం అయిపోవాలి ప్రభా. ధైర్యం దూరం అయిపోవాలి ప్రభా. మనం తిరుగుతాను మనం జయించాత్మ అనేక మంది అప్పించి బిడ్డకుని బిడ్డ చేయుటకు కృప చూపిని దీవించి ఆశ్రయించి దాని పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకున్న బిడ్డలు కూడా దీవించు, ఆశ్రయించి కృప చూపించు. మీరే కార్యం చేసి మీ కృప మమ్మల్ని అందరినీ భద్రపరిచి దాచి కాచుకుని మీకే మహిమా ఘనత ప్రభావం పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున తండ్రి, ఆమేన్. ఆమేన్. వందనాలు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.